రైల్వే స్టేషన్లో ఒక రైలు చాలా రోజులుగా ఆగి ఉండేది. ఆ రైలును చూసి ఒక పెద్ద పావురం అక్కడికొచ్చింది. రైలు మీదే అది తన గూడు కట్టుకుంది. కొద్ది రోజులకు ఆ గూడులో అండ్లు పెట్టింది. కొన్ని రోజులు గడిచాక ఆ అండ్ల నుంచి చిన్న చిన్న పావురపు పిల్లలు బయటకు వచ్చాయి. వాటిని చూసి పావురం చాలా సంతోషించింది. ఒకరోజు పావురం తన పిల్లల కోసం దాణా తెచ్చుకోవడానికి వెళ్ళింది. అదే సమయంలో ఎవరూ ఊహించని విధంగా ఆ రైలు అకస్మాత్తుగా స్టార్ట్ అయింది. రైలు చాలా దూరం వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి పావురం తిరిగి వచ్చి చూసేసరికి అక్కడ రైలు లేదు. తన పిల్లలు కూడా కనిపించలేదు. పావురం భయంతో, బాధతో అన్ని వైపులా వెతకడం మొదలుపెట్టింది. కాని రైలు ఇప్పటికే వెళ్ళిపోయింది. బాధతో పావురం ఒక చెట్టుమీద కూర్చుని దిగులుగా ఉంది. అప్పుడే ఆశ్చర్యంగా అదే రైలు తిరిగి ఆ స్టేషన్కు వచ్చింది. రైలు చూసిన వెంటనే పావురం చాలా ఆనందపడింది. ఆ తర్వాత పావురం రైలు మీద కాదు అని నిర్ణయించుకుని చెట్టుమీదే కొత్త గూడు కట్టుకుంది. తన పిల్లలను సురక్షితంగా చూసుకుంటూ ఉండిపోయింది. ఇంత జరిగినా ఈ కథ చూసిన వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ చేయలేదు అని గుర్తువచ్చి పావురం మళ్లీ కళ్ళనీళ్లు పెట్టుకుంది.